మన ముకుందా జ్యువెలరీలో Republic sale flat 10% off on VA అన్ని జ్యువెలరీ మీద. నూతన బ్రాంచెస్ జూబ్లీ హిల్స్, వైజాగ్ లో అతి త్వరలో ప్రారంభం.
కేంద్ర బడ్జెట్లో వికసిత భారత్ లక్ష్యానికి అనుగుణంగా విద్య, నైపుణ్య రంగాలపై కేంద్రం దృష్టి సారించింది. విద్యారంగానికి 1,39,289 కోట్లు కేటాయించారు. బాలికల విద్యను పెంచేందుకు దేశంలోని ప్రతి జిల్లాలో బాలికల వసతి గృహాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. కేంద్రం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన వీబీజీ రామ్జీ పథకానికి 95,692 కోట్లను బడ్జెట్లో కేటాయించారు.
ప్రధాన పారిశ్రామిక లాజిస్టిక్స్ కేంద్రాలకు సమీపంలో 5 యూనివర్సిటీల టౌన్షిప్లను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. దేశంలోని 700 జిల్లాల్లో బాలికల వసతి గృహాలను ఏర్పాటు చేస్తామన్న నిర్మలా, ఎస్టీఈఎం ఉన్నత విద్యలో బాలికల ప్రవేశం, సురక్షితను పెంచేందుకు ఇది కీలకమని తెలిపారు. ముంబైలోని Indian Institute of Creative Technologies సహకారంతో 1500 సెకండరీ పాఠశాలలు, 500 కళాశాలల్లో కంటెంట్ క్రియేటర్ ల్యాబ్లను ఏర్పాటు చేస్తామన్నారు. దీనివల్ల animation, visual effects, gaming, comics రంగానికి భారీ పుష్ లభిస్తుందన్నారు. ఈశాన్య భారత్లో కొత్త నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ను ఏర్పాటు చేస్తామన్నారు. ఏఐ సహా ఆవిర్భవిస్తున్న కొత్త సాంకేతికతలకు మద్దతిచ్చేందుకు నిధులు కేటాయించనున్నట్లు నిర్మల తెలిపారు.
Our government will support states through Challenge Route in creating 5 university townships in the vicinity of major industrial and logistics corridors. These planned academic zones will host multiple universities, colleges and research institutions, skill centers and residential complexes. In higher education, STEM institutions, prolonged hours of study and collaborative and laboratory work pose some challenges for girl students. Through VGF, Viability Gap Funding and capital or capital support, one girls' hostel will be established in every district.
నైపుణ్య శిక్షణలో భాగంగా 5 ఏళ్లలో 1 లక్ష అలైడ్ హెల్త్ ప్రొఫెషనల్స్కు శిక్షణ ఇవ్వనున్నట్లు నిర్మల తెలిపారు. వెల్నెస్, యోగా, గెరియాట్రిక్ కేర్లో 1.5 లక్షల మల్టీ స్కిల్డ్ కేర్ గివర్లకు శిక్షణ ఇస్తామన్నారు. టైర్ 2, టైర్ 3 సిటీల్లో బిజినెస్ స్కిల్స్ పెంచడానికి ఐసీఏఐ, ఐసీఎస్ఐ, ఐసీఎంఏఐతో మాడ్యులర్ కోర్సులు నిర్వహించనున్నట్లు తెలిపారు. దివ్యాంగులకు దివ్యాంగన్ కౌశల్ యోజన, ఏవీజీసీ, ఐటీలో టాస్క్ ఓరియంటెడ్ రోల్స్కు ప్రోత్సాహం అందించనున్నట్లు వివరించారు.
Emerging technologies including AI, Adoption of technology is for the benefit of all people. Farmers in the field, women in STEM, youth keen to upskill, and Divyangjan to access newer opportunities. The government has taken several steps to support new technologies through AI Mission, National Quantum Mission, Anusandhan, National Research Fund, and Research and Development and Innovation Fund.
గ్రామీణాభివృద్ధి రంగానికి 2,73,000 కోట్లు కేటాయించారు. అందులో వీబీజీ రామ్జీ పథకానికి 95,692 కోట్లను కేటాయించారు. సంవత్సరానికి 125 రోజుల పనిని హామీ ఇచ్చే వీబీజీ రామ్జీ పథకం ఉపాధి హామీ పథకం స్థానాన్ని భర్తీ చేయనుంది. వీబీజీ రామ్జీ అమలులోకొచ్చి పెండింగ్లో ఉన్న పనులు పూర్తయ్యే వరకు ఉపాధి హామీ పథకం కొనసాగుతుంది. భూ వనరుల విభాగానికి 2,654 కోట్లు కేటాయించారు. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజనకి 19,000 కోట్లు కేటాయించారు. దీన్ దయాళ్ అంత్యోదయ యోజన, జాతీయ గ్రామీణ జీవనోపాధి మిషన్ కోసం 19,200 కోట్లు, ఆవాస్ యోజన గ్రామీణ్ కోసం 54,916 కోట్లు కేటాయించారు.